ప్రపంచ ఆర్థిక వేదిక యంగ్ గ్లోబల్ లీడర్స్ లో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడుకి అవార్డు ఎంపిక చేసిన సందర్భంగా టీడీపీ రాష్ట్ర వాణిజ్య విభాగపు కార్యదర్శి చంద్ర అబ్బయ్య నాయుడు స్మైల్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో స్మైల్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులందరూ కలిసి కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేసి స్వీట్లు, కోడిగుడ్లు పంపిణీ చేసి సంతోషంగా సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా టీడీపీ రాష్ట్ర వాణిజ్య విభాగపు కార్యదర్శి చంద్ర అబ్బయ్య నాయుడు మాట్లాడుతూ ప్రపంచ ఆర్థిక వేదిక యంగ్ గ్లోబల్ లీడర్స్ లో అవార్డుకి ఎంపికైన కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడుకి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షులు మదర్ బాయ్, సీనియర్ సభ్యులు రాఘవరెడ్డి, భక్తవత్సలరెడ్డి, రాజగోపాల్ రెడ్డి, రామానాయుడు, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు గారికి యంగ్ గ్లోబల్ లీడర్ అవార్డు వచ్చినందుకు వచ్చిన సందర్భంగా మా స్మైల్ వాకర్స్ అసోసియేషన్ తరఫున ఒక అభినందన కార్యక్రమం చేయాలని అనుకున్నాము. ఈ కార్యక్రమం చేయాలని నా ఉద్దేశాన్ని మా మిత్రులకి, ప్రస్తుత కమిటీకి, సీనియర్ నాయకులు భక్తవత్సల రెడ్డి, రాఘవరెడ్డి రాఘవరెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు, ఎస్దాని గారు, మదరన్న సుబ్రహ్మణ్యం గారు, మా మాస్టర్ అయినటువంటి శ్యామ్ గారు, అందరికీ అందరితో సంప్రదించిన తర్వాత వాళ్ళు ఆనందం వ్యక్తం చేసి వాళ్ళు నాకు పర్మిషన్ ఇచ్చినందుకు వాళ్ళందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ముఖ్యంగా ఈ వరల్డ్ ఎకనామిక్ ఫోరం అనే సంస్థ వివిధ రంగాలలో వాళ్ళ ప్రతిభాన్ని చాటుతూ ప్రతిభావాన్ని చాటుతూ వాళ్ళ నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ సమాజాన్ని ప్రభావితం చేసేటటువంటి ఫార్టీ ఇయర్స్ బిలో అయినటువంటి వ్యక్తులకి ఈ అవార్డు ఇస్తున్నారు. అదేవిధంగా రాజకీయ రంగంలో రామ్మోహన్ నాయుడు గారు బిలో ఫార్టీ ఇయర్స్గా ఉండి అతను గత మూడు పర్యాయాలుగా ఎంపీగా పనిచేస్తూ అనర్గళంగా పార్లమెంట్లో హిందీ, ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడుతూ ప్రధానమంత్రుల్ని, పార్లమెంట్లో ఉండే అత్యంత సీనియర్ నాయకులను కూడా ప్రభావితం చేసేటటువంటి వ్యక్తి, అందరికీ పార్లమెంట్లో అత్యంత ఇష్టమైన వ్యక్తి, యువకుడు అయినటువంటి రామ్మోహన్ నాయుడు గారికి ఈ రాజకీయాలు రాజకీయాలలో ప్రతిభ చూపినందుకు ఈ యంగ్ యంగ్ డైనమిక్ ఫ్లోర్ ఫ్లోర్ లీడర్గా అవార్డు రావటం ఎంతో సంతోషించదగ్గ విషయం. అది మన ఆంధ్రప్రదేశ్కి కూడా చాలా గర్వకారణం. కాబట్టి దాన్ని మనం ఒక సెలబ్రేషన్గా జరుపుకోవాలని ఆనందంతో మేము ఆయనకి కృతజ్ఞతలు తెలియజేయడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ఎందుకంటే రామ్మోహన్ నాయుడు గారిని నేను చాలా దగ్గరగా ఏడెనిమిది సార్లు చూశాను.
వీళ్ళు ఎందుకు వరుసగా కంటిన్యూగా గెలుస్తున్నారు, మన ఏరియాలో ఎంపీలు ఎమ్మెల్యేలు ఈ విధంగా గెలవటం లేదు, దానికి కారణం ఏమిటి కానీ పరిశీలించినట్లయితే వాళ్ళు చిన్న గ్రామీణ ప్రాంతంలో ఉన్నట్టే ఉంటుంది వాళ్ళ హౌస్ కూడా. అలా ఉంటూ ఉదయం ఇది ఎయిట్ థర్టీ నైన్ నుంచి సాయంత్రం నైట్ పన్నెండు గంటల దాకా కూడా వచ్చిన ప్రతి ఒక్కరిని వాళ్ళు కలుస్తూ వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళ సమస్యల్ని పరిష్కరిస్తూ ఉంటారు. అందుకని వాళ్ళు ప్రతిసారి కూడా అప్పుడు వాళ్ళ ఫాదర్ అయితేమి ఎర్రన్నాయుడు గారు అయితేమి, ఇప్పుడు వాళ్ళ బాబాయ్ అచ్చెన్నాయుడు గారు అయితేమి, ప్రతి ఎలక్షన్లో కూడా వాళ్ళు విజయం సాధించడానికి అది ఒక కారణం. దాన్ని చూసి ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి రాజకీయాల్లో దాదాపు ఇప్పుడు వచ్చిన అసెంబ్లీలో కానీ అసెంబ్లీలో డెబ్బై ఎనభై మంది కొత్త ఎమ్మెల్యేలు అయ్యారు. వీళ్ళందరూ కూడా రామ్మోహన్ నాయుడు గారు లాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ఎందుకు అతను అన్నిసార్లు గెలుస్తున్నాడు, మనం ఎందుకు గెలగలే గెలవలేకపోతున్నాము, ప్రజల్లో మన మీద మన అభిప్రాయం ఎలా ఉంది అనేది వాళ్ళని చూసుకొని ఒక ఆదర్శ నాయకుడిగా రామ్మోహన్ నాయుడు గారిని తీసుకోవాలనేది మా అభిప్రాయము. మరొకసారి రామ్మోహన్ నాయుడు గారికి మా స్మైల్ వాకర్స్ తరఫున మేము ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
తెలుగు జాతి ముద్దు బిడ్డ కింజవరపు రామ్మోహన్ నాయుడు గారికి యంగ్ గ్లోబల్ లీడర్ అవార్డు వచ్చినందుకు ఆయనకి హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో రామ్మోహన్ నాయుడు గారికి పాలాభిషేకం చేయడం జరిగింది స్మైల్ వాకర్స్ అసోసియేషన్ తరఫున. దీన్ని నిర్వహించినటువంటి చంద్ర అబ్బయ్య నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. రాష్ట్ర సమస్యలపై అసెంబ్లీలో అనర్గళంగా ప్రస్తావించి నిధులు సాధించడంలో కృషి చేస్తున్నటువంటి కింజవరపు రామ్మోహన్ నాయుడు గారు మరింత ఉన్నత పదవులు సాధించాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నిన్నటి దినాన్న మన కింజవరపు రామ్మోహన్ నాయుడు గారు, ఆయన మన కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి, వారికి ఒక మంచి ఎక్సలెంట్ అవార్డు వచ్చింది. అది ఊరికే రాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వరల్డ్ ఎకనామిక్ వేదిక తరపున వారిది ఒక స్వచ్ఛంద సంస్థ, అది నాన్ ఆర్గనైజేషన్ గవర్నమెంటు. దాని ప్రధాన కార్యాలయం జెనీవాలో ఉంది. వారు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి నూట పదహారు మందిని, అంటే వివిధ రంగాల్లో వాళ్ళు చేసినటువంటి విశ విశేష వారి వారి రంగాల్లో ప్రతిభని ఆధారంగా తదనుగుణంగా వారి యొక్క ఆ ప్రభావం సమాజం మీద కూడా ఉండేటట్లుగా అటువంటి వారిని ఎంపిక ఎంపిక చేసి వారికి మంచి అవార్డు రావడం మనందరికీ, ముఖ్యంగా మన తెలుగు వారికి చాలా గర్వకారణం. ఎందుకంటే అటువంటి అవార్డు పొందిన వ్యక్తి మన తెలుగువారై ఉండడం, వారు తండ్రికి తగ్గ తనయుడులాగా తండ్రి కూడా మంచి రాజకీయ నాయకుడు. వీరికి ఇప్పుడు కింజవరపు రామ్మోహన్ నాయుడు గారికి మన ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారికి ఒక సారూప్యత ఉంది. వారు కూడా బహుభాషా కోవిదులు. వీరు కూడా వివిధ భాషల్ని అనర్గళంగాను సరళంగాను మాట్లాడి తమకున్నటువంటి సమస్యల్ని ప్రజ తెలియజేయడంలో ఇతరులకి మంచి భావ వ్యక్తీకరణ కలిగినటువంటి వ్యక్తిగా మనకి ఆయన్ని గుర్తించుకోవచ్చు.
తదనుగుణంగా వారు మంచి అవార్డుని పొందారు. వారికి మా స్మైల్ వాకర్స్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.